రైట్, నమస్తే. సదర్ అంటే ముఖ్యంగా మనకు ముందు గుర్తొచ్చేది హైదరాబాద్ చెప్పల్ బజార్ లడ్డు యాదవ్. సో లడ్డు యాదవ్ సదర్ చాలా ఫేమస్, అందరికీ తెలిసిన విషయమే. చాలామంది సదర్ చూడడానికి చెప్పల్ బజార్కి వస్తుంటారు. అయితే మనము ఇక్కడ లడ్డు యాదవ్కి సంబంధించి Laddu Yadav interview already Hit TV తీసుకోవడం జరిగింది. సో లడ్డు యాదవ్ కజన్ తమ్ముడు, Bharatiya Janata Party state executive member, అలాగే హైదరాబాద్ యాదవ్ సంఘం చైర్మన్ నందకిషోర్ యాదవ్ ఇంటి దగ్గర ఉన్నాం. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. సదర్ ఏం జరుగుతుంది, ఏం ప్రిపరేషన్ చేస్తున్నారు, ఏందో ఒకసారి తెలుసుకుందాం. నందకిషోర్ యాదవ్ గారి దగ్గరకు వచ్చినాము, మాట్లాడదాం. సో ఇంట్లోనే యాదవులు తెలుసు, యాదవులు పాడి పశువులు ప్రతి ఒక్కరి ఇంట్లో వాళ్ళు పోషణ చేస్తుంటారు. మాట్లాడదాం. నమస్తే నందకిషోర్ యాదవ్ గారు, సదర్ శుభాకాంక్షలు.
Thank you, thank you.
ఇవన్నీ కూడా మీరు ఎప్పటి నుంచో పెంచి పోషిస్తున్న ఆవులు.
మాకు పాత ఇల్లు ఉన్నప్పుడు 40-50 బళ్ళు ఉండే, 5-6 ఆవులు ఉండే పెద్ద పెద్దవి. ఇక ఆ ఇల్లు శిథిలావస్థ ఉంది. కట్టేసిన తర్వాత గౌరీ కట్టేసిన తర్వాత ఇక్కడ ఇల్లు కట్టిన 2020లో ఇల్లు కట్టిన ఇంట్లో ఆవులు ఉండాలని చెప్పి దీనికి ఆవుల కోసం ప్లేస్ కేటాయించి ఈ 5 ఆవులు పెట్టుకున్నా. ఈ ఒక బుల్లు, ఈ 4 ఆవులు. ఇది మొన్ననే డెలివరీ అయింది. దీని పేరు బజరంగ్.
ఓకే ఓకే,
ఇవన్నిటికీ పేర్లు శ్రీవల్లి, గౌరీ, బజరంగ్.
ఇది ఏం పేరన్నా? బజరంగ్. బజరంగ్ ఆవు పేరు.
బజరంగ్. అది శ్రీవల్లి, ఇది గౌరీ, ఇది సుందరి, లక్ష్మి, శంభు.
ఓకే, ఇందులో మేల్ ఏమున్నాయన్నా ఫీమేల్ ఏమైనా?
అది బుల్ అనమాట. అది మేలు, ఇది పాప మేలు కానీ మొన్ననే 4 months పాప మేలు. అది కూడా మేలే.
ఇది మేలే.
మేలే.
ఇది 4 months అంతే.
మే 20 డెలివరీ దాన్ని.
ఈ ఆవు ఆహా, అంటే ఈ ఆవు పుట్టి.
మే 20 రోజు డెలివరీ అయింది.
ఓకే
అందుకే ఆ రోజు మంగళవారం రోజు పుట్టింది. దానికి బజరంగ్ అని పెట్టిన పేరు బజరంగ్ బలి ఈ రోజు దినమని.
ఓకే, 4 months ఇంత స్ట్రాంగ్.
అంటే మేము దాని పాలేం తీయలేదు, మొత్తం దానికే వదిలేస్తాం. తల్లి పాలు మొత్తం అదే తాగేస్తాం.
ఇది తల్లిదైనా దీని తల్లి? Okay okay okay. So ఇవన్నీ కూడా అన్నీ కూడా ఫీమేలే. ఎంత అవుతుందన్న ఖర్చు ఎంత అవుతుంది ఇప్పుడు ఆవులను మనము?
ఈ ఆవులకు నాకు నెలకు 30,000 రూపాయలు ఖర్చు వస్తుంది.
ఓకే, ఇవి దానా ఇవన్నీ కూడా.
రోజు 300 రూపాయల గడ్డి వస్తుంది, 700 కుట్టు అవుతుంది. మళ్ళీ చున్ని కల్లి దాని ఇస్తాం. ఒక రూపాయి కూడా పాలు తీసుకొని అమ్మము. పాలు పావు లీటర్ పాలు తీసుకొని అభిషేకానికి వాడుకుంటాం. మిగతా అన్ని పాపకి వదిలేస్తుంది.
ఓకే, ఆ పాపకే.
పాప
ఇప్పుడు ఆవులన్నీ కూడా పాలు ఇస్తాయి కదన్నా నార్మల్గా?
ఇస్తే కానీ ఇప్పుడు అన్నీ ప్రెగ్నెన్సీ ఉన్నాయి అన్న. ఇప్పుడు ఇది ప్రెగ్నెన్సీ ఉంది, అది కూడా ప్రెగ్నెన్సీ, ఇవన్నీ ప్రెగ్నెన్సీ ఉన్నాయి. 2-3 months pregnancy ఉంది కట్టినాయి. కాబట్టి డెలివరీ ప్రెగ్నెన్సీ కాగానే పాలు ఇవ్వని ఆనేస్తాయి ఏమైనా కానీ.
ఇది కొద్ది కొద్ది పెద్దగా అయితే పొడుస్తుంటాయా?
అంటే బొల్లు ఒక లక్షణమే అది ఉంటుంది అన్న. మగ
ఇప్పుడు ఇట్లా అంటే మనకి వేస్తుంది మామూలుగా ఈ ఆవులన్నిటికి దాదాపు 30,000 రూపాయలు ఖర్చు అవుతుంది మీకు.
నెలకు 30 రూపాయలు ఖర్చు ఉంటుంది.
సో అయినా కూడా ఖచ్చితంగా మీరు యాదవులు ఖచ్చితంగా పోషించాలి, పశు పోషణ ఉండాలనే ఉద్దేశంతోనేనా? అదే సెంటిమెంట్
అంతే, ఏ ఇంట్లో గోవు లేదు వాడు గొల్లవాడే కాదన్న సామెత కాబట్టి అందుకే గోవులు ఉండాల్సింది.
అంతేనా? ఖచ్చితంగా గొల్లు ప్రతి ఒక్కరిలో గోవు ఉండాలా, లేకపోతే దున్నపోతే ఏదో ఒకటి ఉండాలా.
గోవుల ముక్కటి
కానీ ఈ మధ్యకాలంలో అది రిస్క్, అంటే చాలామంది అమ్మేసుకుంటున్న తీరు మనం చూస్తున్నాం. వేరే వేరే బిజినెస్లు చేసుకుంటారు, దున్నపోతుల దందా అనేది మానేసి మనం చూస్తున్నాం చాలా రోజుల నుంచి.
అంటే రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యము, కుల వృత్తులను ప్రోత్సహించకుండా దానివల్ల అమ్మేసుకుంటారు. ఇప్పుడు ఏమైందంటే మా ఇంట్లో పాత ఇంట్లో 40-50 బర్రెలు ఉండేవి. ఇప్పుడు మేము మళ్ళీ బర్రెలు తీసుకొచ్చి పెట్టినామంటే ఇప్పుడు అంతా కార్పొరేట్ లెవెల్ అయిపోయింది. జర దోమలు రాగానే ఈ బల్ల వల్లనే వస్తుంది, ఈ పేడ వల్లనే వస్తుంది. కాకపోతే ఆ పేడ తీసుకెళ్ళడానికి ఒకప్పుడు లారీలు వచ్చి మా దగ్గరికి తీసుకెళ్ళి
అవును, పేడకు ఇంటి పక్కన బస్తీలో కూడా పేడ ఎత్తుకోపోయి ఇంటి ముందు వేస్తుండే, పేడ కోసం పోటీ పడుతుండే.
అలుకుతుండే చేస్తుండే, ఇప్పుడు పడుతుండే. ఇప్పుడు అలాంటి ఏం లేదు. సో దానివల్ల మాకు ఇబ్బంది అయ్యి ఆ బళ్ళు తీసేసి వాళ్ళు వేరే వేరే వృత్తులు చేసుకుంటారు. నేను ఇదే సందర్భంలో నిన్న మొన్న కూడా చెప్పిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను యాదవ సంఘం చైర్మన్ తరఫున విన్నపం చేయడం ఏంటంటే, మా యాదవులను ప్రోత్సహించండి. యాదవులను ప్రోత్సహిస్తే నాణ్యమైన కల్తీ లేని పాలు దొరుకుతాయి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. లేని ఎడల ఈ కల్తీ వ్యాపారస్తులు ముందుకు వస్తారు, మంది ప్రాణాలకు అనారోగ్యాన్ని గురి చేస్తారు. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒకసారి ఆల్ ఇండియా ఎగ్జిబిషన్ కూడా మన దగ్గర ఏర్పాటు చేశారు. దాని తర్వాత మా పశువులు అప్పుడు మూసికి వెళ్ళేటి, మూసికి వెళ్ళి అక్కడ మంచి శుభ్రమైన నీళ్ళు ఉండేటి, కడుక్కొని తీసుకొని వస్తుంటే మూసిలో వీటిని. ఇప్పుడు జనాభా పెరగడం వల్ల రోడ్డు మీద ట్రాఫిక్ అంతరాయం జరుగుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి అని మా మున్సిపల్ వాళ్ళు బయటకు వదలదని కండిషన్ పెట్టారు. మనము బయట తిరుగుతాం కానీ వాటికి బయట తిరగకపోతే అవి అనారోగ్యం గురైతే వాకింగ్ వాటికి కూడా అవసరం కంపల్సరీ. అట్లా అని చాలామంది తీసేయడం జరిగింది. ఇది ఎందుకు ఇలా సమస్యకు పరిష్కారం అని చెప్పేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఒక మంత్రివర్గ బృందాన్ని బాంబేకి పంపించాడు. బాంబే సిటీలో బలరు ఉండవు, అవుట్స్కర్ట్స్లో ఉంటాయి.
ఓకే ఓకే,
అక్కడ స్టడీ చేసి రమ్మని పంపిస్తే వాళ్ళు అక్కడ స్టడీ చేసి రిపోర్ట్ తీసుకొచ్చారు. ఏమంటే బాంబే సిటీలో బలరు ఉండవు, సిటీ అవుట్స్కర్ట్స్లో బలరు ఉంటాయి. సో అక్కడ ప్రభుత్వమే 10 బలరు ఉన్నవాడికి 100 గజాలు, 20 బలరు ఉన్నవాడికి 200 గజాలు, 300 ఇట్లా బలరుని బట్టి
అంటే పశు పోషణ ఉండాలని, పెంచాలని చెప్పి.
ప్రభుత్వ బీమా లీజ్ పద్ధతిని ఇచ్చారు వాళ్ళు. ఇస్తే వాళ్ళ రైతులంతా అక్కడ పాలు పశువులను పోషించుకొని ఆ పాలంతా తీసుకొచ్చి అందరు రైతులు ఒకటే చోట రైతు బజార్లు అమ్ముకుంటారు. ఇక్కడ మన దగ్గర ఇంటింటికి వెళ్ళి పాలు పోస్తాం, హోటల్లో పాలు పోస్తాం. అక్కడ మహారాష్ట్రలో సిస్టమ్ లేదు, హోటల్ వాడే వచ్చి రైతు బజార్లో కొనుక్కొని వెళ్ళిపోతాం, అందరూ అక్కడికి రావాల్సిందే. ఇప్పుడు మా యాదవుల జీవనోపాధి కరువు అయిపోతుంది. డీమార్టు, రిలయన్స్ రావడం, సంస్థలు రావడం వల్ల మా దగ్గర కూడా పాలు కూడా ఉన్న 2-3 రూపాయలు కూడా పాలు కూడా కొనట్లేదు. కాబట్టి ప్రభుత్వం దీనికి పునరాలోచన చేసి దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఏదైనా జోయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు జనవరి ఫస్ట్ వీక్ ఏదైనా నెల ఫస్ట్ వీక్ రాగానే మహిళలు బ్యాగ్ వేసుకుని వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తారంటే డీమార్ట్కి వెళ్తున్నారు.
అవును,
ఆ డీమార్ట్లో టిక్లీ అడిగిన చెప్పుల వరకు పాలు, పెరుగు, నెయ్యి, పన్నీర్ ఎవ్రీథింగ్ దొరుకుతున్నది.
ఎవ్రీథింగ్ దొరుకుతుంది.
అటువంటప్పుడు యాదవ్ దగ్గర
పిన్నీస్ దగ్గర నుంచి
అటువంటిప్పుడు యాదవుల దగ్గర ఎవడు కొనుక్కుంటాడు? ఇప్పుడు యాదవుల దగ్గర కొనుక్కుంటే యాదవులు మా దాంట్లో యాదవులు బాగా ఈ మధ్య చదువుకున్నారు, కానీ ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు లేవు. ప్రభుత్వ ఉద్యోగాలు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగాల మీద ఆధారపడితే అంత ఈ పాపులేషన్ కాదు ఇవ్వలేదు ఏ ప్రభుత్వం కూడా. కానీ కుల వృత్తులను ప్రోత్సహించాలి కదా. ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చేసి పెద్ద పెద్ద రావడం వల్ల మా మీద ఇప్పుడు ఆ డిమార్ట్ రావడం వల్ల మామూలు కిరాణా షాప్ కూడా దెబ్బతింటుంది. బస్సులో చిన్న కిరాణా షాప్ ఉంటుండే, నిత్యావసర సరుకు ఏదైనా అవసరం ఉంటే ఇమ్మీడియట్ పక్కకి ఏమో తీసుకొస్తుండే, 10 రూపాయలు గరం మసాలా తెప్పు అది అని చెప్పేసి. అంటే ఇప్పుడు అలాంటి ఏం లేదు, చక్కగా అందరూ డిమార్ట్ పోవడం వల్ల వీళ్ళు కూడా రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని ఆలోచన చేసి యాదవ్లకు కానీ ఏదైనా సౌకర్యం కల్పిస్తే బాగుంటే మా యాదవ్ జాతి అంతా మీ విన్నంటూ ఉంటుంది, ఎప్పటికీ మిమ్మల్ని కడుపుల్లో గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారని చెప్పి.
ఇప్పుడు మీ సదర్ పండుగను అధికార పండుగగా ప్రకటించినారు కదా పోయిన సంవత్సరం, ఏం చెప్తారు దాని మీద?
రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి యావత్ మా తెలంగాణ యాదవులు ధన్యవాదాలు. వాళ్ళ తరఫు నుంచి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. నేను గ్రేటర్ హైదరాబాద్ యాదవ నుంచి కూడా ధన్యవాదాలు తెలిపినా, ఇప్పుడు ధన్యవాదాలు చెప్తా. ఆయన ఉన్నంతకాలం నేను ధన్యవాదాలు తెలుపుతూనే ఉంటాను. ఎందుకంటే ఆయనకు రుణపడి ఉంటాం. మందడి అనిల్ కుమార్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్ వాళ్ళ కుటుంబం వాళ్ళ ప్రోత్సాహంతో, వాళ్ళ ప్రోద్బలంతో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారితో రాష్ట్ర పండుగగా ప్రకటింపజేసి ఒక జీవో తీయించేసి కొద్దిగా బడ్జెట్ కేటాయించినందుకు వారి పేరు పేరున్న వీరికి వారికి అందరికీ
ఇక బడ్జెట్ చేయించారు కదన్నా, బడ్జెట్ దేనికి ఇస్తారు? ఏ ప్రోగ్రామ్కి ఇస్తారు అసలు?
అవునా
సదర్కి ఇస్తారా దేనికి?
మంచి ప్రశ్న వేశారు. బడ్జెట్ ఇట్లా ఎవరు పోతులు తీసే వాళ్ళకి పోతులు తీసే వాళ్ళకి ఇవ్వరన్న బడ్జెట్. అలా ఇస్తే గొడవలు అవుతాయి. అలా ఇస్తే కుల ఏతర వ్యక్తి కూడా ఒక దున్నపోతులు తీసుకొస్తాడు.
అవును, మళ్ళీ దేనికి ఇస్తున్నారు?
ఇప్పుడు ఈ బడ్జెట్ దేనికి ఇస్తారంటే ఇక్కడ వేదికలు వేస్తారు.
ఓకే,
నారాయణగూడలో ఎన్ని వేదికలు పడతాయి? ఇప్పుడు కనీసం 15-20 వేదికలు పడతాయి.
వేదికలకి ఇస్తారు,
స్వాగత వేదికలు ఇస్తారు. ఆ వేదిక వరకు కూడా డబ్బులు చేతి రూపంలో ఇవ్వరు. ఒక కలెక్టర్ ద్వారానో మున్సిపల్ కమిషనర్ ద్వారానో వాళ్ళ ద్వారానో అక్కడ చెక్ ఇవ్వరని అక్కడ ఏర్పాట్లు చేస్తారు.
చెక్ ఎమ్మెల్యే ద్వారానా చెక్.
ఈ డబ్బులతో స్టేజులు, మైకులు, లైట్లు, వాటరు ఇవన్నీ ఏర్పాటు చేస్తారు.
ఓకే ఓకే
అదా ఇప్పుడు వాళ్ళు కేటాయించిన డబ్బులు కేటాయించి తెలంగాణకు ఆ డబ్బులు ఏం సరిపోవు అన్న, 100 కోట్లనే సరిపోవు.
ఓకే, అవును
ఎందుకంటే ప్రతి ఒక్కడు ఒక చిన్న దొన్నపోత తీసుకొచ్చి నాకు కూడా డబ్బులు అంటాడు. కాబట్టి ఇలా గొడవలే ఆస్కారం ఉంటుంది, మంచి ఉన్న ప్లేస్ డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి అట్లా చెక్కులు ఇప్పుడు బోనాల పండుగ చెక్కులు ఇస్తారంటే గుడికి ఇస్తారు, ఆ గుడికి 10-20 వేలు ఇస్తారు, రంగులు ఇస్తారు, బిల్లు పెడతారు. అది టోటల్ తెలంగాణ జరుగుతుంది. యాదవుల కంటల కల్లా ఇప్పటివరకు బలరైన కూడా నేను ఒక పోతు తీసుకొని వస్తా అంటాడు.
అవునవును.
అలా కావద్దు, డిస్టర్బ్ కావద్దు, యాదవులు కూడా డిస్టర్బ్ కావద్దు, ప్రభుత్వం కూడా డిస్టర్బ్ కావద్దు. ఓ మంచి పద్ధతిలో వాడాలి, అందరికీ ఉపయోగపడాలి.
దాదాపు మీరు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు, చాలా రోజుల నుంచి ఉన్నారు కాబట్టి సదర్ ఇక్కడ ఈ నారాయణ కూడా చెప్పల్ బజార్ సదరేనా ఫస్ట్ క్రేజ్ ఎక్కువ స్టార్ట్ అయింది ఈ సదర్కేనా?
అన్న ఇప్పుడు మన సదర్ అనేది 5000 సంవత్సరాల సింధు నాగరికత నుంచి మొదలైంది. కాలక్రమేణా అది కనుమరుగైపోయి ఇప్పుడు 2-3 రాష్ట్రాలకే పరిమితమైంది. ఈ 2-3 రాష్ట్రాలు కూడా ఒకటి తెలంగాణ, ఇక్కడ సదర్ అనే పదం వాడుకున్నారు. ఇక్కడ తెలంగాణ సదర్ అనే పదం ఎందుకు వాడారంటే మన నిజాం స్టేట్ కాబట్టి, మన నిజాం సర్కార్ పరిపాలించింది కాబట్టి సదర్ వాడింది.
ఓకే, అవును.
అక్కడ తమిళ్
అంటే నిజాం సర్కార్ ముందు వేరే పేరు ఉండేనా?
అన్న లేదన్నా, ఇది ఏడో నిజాం పరిపాలించింది.
అప్పట్లో వేరే పేరు.
మనం ఏడో నిజాం తర్వాతనే మనకు హ్యాండ్ ఓవర్ అయింది కన్నా. సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చి మనకు తీసుకున్నాం సింధు నాగరికత నుంచి అండి.
అవును, అంటే మీరు 5000 ఇయర్స్ కింద నుంచి ఉంది కూడా ఉంది అంటారు. ఓకే ఓకే,
నేను శాస్త్రాలలో బుక్లలో ఉంటుంది
అప్పటి నుంచి ఈ యాదవ్స్ తీస్తారా ఇవన్నీ?
యాదోష తీస్తారు.
అంతే, శ్రీకృష్ణుడు వారసు.
అలాగే కృష్ణుడు పుట్టిన యదువంశంలో కన్నా, యదువంశ నందనుడు కన్నా, కృష్ణుడు యదువంశ నందనుడు కాబట్టి అక్కడ నుంచే చరిత్ర ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తే ఇప్పుడు అస్సాం ఉందండి.
అవును అవును. ఓకే, సో నిజాం
అస్సాంలో ఇప్పుడు కామాఖ్య అమ్మవారి టెంపుల్ ఉంది.
అవును,
అక్కడ అస్సాంలో ఒకప్పుడు అది ప్రద్యోషపురం. అక్కడ 7వ శతాబ్దంలో ఒక బాణాసురుడు అని ఒక రాజు పరిపాలిస్తుంది. బాణాసురుడు ఆ రాజు పరిపాలిస్తుంది.
బాణాసురుడు.
అక్కడ మహిళలను రోజు ఒకరిని ఖరాబ్ చేసి వాళ్ళని చిత్రం చేసి జైల్లో పడేస్తుంది. అయితే అయిపోయిన తర్వాత ఒక రోజు అక్కడికి శ్రీకృష్ణుడు వెళ్ళి అక్కడ సమస్యలు తెలుసుకొని ఆ రాక్షసుని రాజును సంహరించి వీళ్ళని జైలు నుంచి విముక్తి చేయించాడు. వీళ్ళని జైలు నుంచి విముక్తి చేసిన తర్వాత ఈ మహిళలందరూ, ఈ దగ్గర 10,000 మంది మహిళలు, అయితే ఈ మహిళలందరూ కృష్ణుడు అన్నారు, కృష్ణను మమ్మల్ని వాడిని రాక్షసుని సంహరించి మమ్మల్ని విముక్తి చేసిన కరెక్టే, కానీ ఇప్పుడు మమ్మల్ని వివాహం ఎవరు ఆడుతున్నారు అంటే మీకోసమే మధుర కట్టించిన, మధురకు వెళ్ళండి, మీరు మధురకు పోయండి, మధురలో ఉండి అక్కడికి వెళ్ళి మీ భర్త ఎవరు అంటే కృష్ణుని చెప్పండి అన్నారు. అదే 10,000 సత్యభామ అనేది అది అనమాట.
ఓకే ఓకే, సో సదర్ అనే పేరు ఎందుకు వచ్చిందంటారు అయితే?
సదర్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే మనం నిజాం కాలంలో ఉన్నది సదర్ అంటే పెద్ద, ఉర్దూ పదంలో సదర్ అంటే పెద్ద.
పెద్ద.
ఇప్పటికి కూడా బీజేపీ కానీ టీడీపీ టీఆర్ఎస్లో ఒక డివిజన్కు డివిజన్ ప్రెసిడెంట్ అని ఏర్పాటు చేసుకుంటాం పార్టీ పరంగా. అయితే మజ్లిస్ పార్టీ వాళ్ళు ఇప్పటికి కూడా ఒక డివిజన్కు సదర్ అని ఏర్పాటు చేసుకుంటారు, సదరే అంటారు.
సదర్ అని అంటారా? పెద్ద.
మీరు తెలుసుకోవచ్చు, వాళ్ళు సదరే అంటారు. ఎవరన్నా సమస్య మీద ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు, ఇంత దూరం ఎందుకు వచ్చామా, మీ ఏరియా సదర్ ఉంది కదా అని పోయి చెప్పుకొని నేను ఫోన్ చేస్తాను అంటారు. అంటే సదర్ అంటే పెద్ద, సమ్మేళనం అంటే ఒకతన కూడడం. అయితే మా పూర్వము మాది చౌదరి, మా కులానికి గడ్డగడ్డకు చౌదరి ఉంటుండే, చౌదరి కుల పెద్ద చౌదరి.
చౌదరీస్. ఓకే ఓకే,
అయితే అప్పుడు గడ్డగడ్డకు చౌదరి అంటే ఇప్పుడు డివిజన్ను అప్పుడు ఆ భాషలో తెలంగాణ యాస భాషలో గడ్డ అంటుండే.
గడ్డ అంటుండే.
ఈయన పలానా గడ్డ చౌదరి, పలానా నారాయణగూడ గడ్డకు చౌదరి, పలానా సైదాబాద్ గడ్డకు చౌదరి ఇలా అంటుండే. అట్లా గడ్డగడ్డ చౌదరి. నిన్న జరిగిన సదర్లన్నీ గడ్డగడ్డ చౌదరిలే అనమాట.
ఓకే, సో సదర్,
ఈ రోజు జరిగేది మేయర్ పెద్ద చౌదరి, నారాయణగూడ దగ్గర పెద్ద చౌదరి ఉంటుంది.
సదర్ అనేది ఉర్దూ పదము.
ఉర్దూ
తెలుగులో ఏమంటారు ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రోగ్రామ్ని?
ఇక తెలుగులో ఏం లేదు, అదే పదం వాడుతుంది సదర్, దాన్నే తెలుగులో రాస్తున్నారు, దాన్నే అంటే పెద్ద సదర్, తెలుగులో అంటే పెద్ద సదర్.
అదే పదం వాడతారు. ఓకే ఓకే. సో మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ సదర్? ఎప్పటి నుంచి లడ్డానా చేస్తున్నారు? మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
అన్న నేను నాకు ఐడియా ఉంది, నేను చిన్న పర్సన్, ఇప్పుడు నాకు 6 years నేను తెలివి వచ్చినప్పటి నుంచి 3-4 ఇయర్స్ నుంచి మా నాన్నగారికి నేను ఉన్నప్పుడు మేము మా ఇంట్లో పుట్టిన ప్రతి ఒక్కడు ఎంత చదువుకున్నా
మీకు ఐడియా ఉంది? మీరు చిన్నగా ఉన్నప్పుడు ఎవరు చేస్తున్నారు సదర్ నారాయణగూడలో?
మా నాన్నగారు చేస్తుండే.
ఓకే,
కీర్తి శిష్యులు యాదవ వీరప్ప యాదవ్ గారు
ఆయన చేస్తారు. ఆయన తర్వాత
ఆయన తర్వాత మా అన్నలు చేస్తున్నాం, మా అన్నల తర్వాత మేము చేస్తున్నాం, ఇప్పుడు మా పిల్లలు చేస్తున్నారు.
ఈయన లడ్డు యాదవ్ గారేనా?
మాదంతా ఒకటే కుటుంబం.
ఒకటే కుటుంబం.
ఈ ఒక వ్యక్తి అన్నది సపరేట్ లేదు.
ఓకే ఓకే, అవునవును, సందీప్ యాదవ్
ఇప్పుడు సందీప్ యాదవ్ ఉంది కదా, సందీప్ యాదవ్, లడ్డు యాదవ్ వీళ్ళంతా ఈ సందీప్ యాదవ్ అన్న కొడుకు, వాడేమో తమ్ముడు అవుతాడు, లడ్డు యాదవ్ తమ్ముడు అవుతాడు.
అన్నదమ్ముల పిల్లలా? ఓకే ఓకే,
సో మా కుటుంబం అంతా ఒకటే, పెద్ద కుటుంబం ఇక్కడ నుంచి. అయితే వీళ్ళంతా కలిసి చేస్తారు, ఒక వ్యక్తి వల్ల కాదు ఇది.
అవునవును అవును, కలిసి చేస్తారు.
ఇప్పుడు సందీప్ యాదవ్ హర్యానా నుంచి పోతున్న దిగుమతి తీసుకొస్తాడు, ఇక్కడ నువ్వు ఇది చేయి, నువ్వు వర్క్ షేర్ చేసుకుంటారు, వర్క్ షేర్ చేసుకుని చేస్తారు టోటల్లీ.
ఆహా, అందరు షేర్ చేసుకొని చేస్తారు. కానీ ఈ సదర్ ఎందుకు ఫేమస్ అయింది బాగా?
ఈ సదర్ ఎందుకు ఫేమస్ అంటే ఆనాడు కూడా మా నాన్నగారు ఫేమస్, మా పెద్దలంతా ఫేమస్, మా నాన్నగారు నారాయణ కూడా సదర్ ఫేమస్.
అంటే నారాయణగూడ సదరే బాగా ఫేమస్ అయింది.
మా వీరప్ప యాదవ్ గారు, చిట్టబోయిన వీరప్ప యాదవ్ గారు, చిట్టబోయిన పెంటయ్య యాదవ్ గారు, చిట్టబోయిన సత్యయ్య యాదవ్ గారు, వీళ్ళంతా అప్పుడు ప్రముఖులు. వీళ్ళు మా యాదవ్
ఈ క్రేజ్ అనేది ఒక 10-15 ఇయర్స్ నుంచి బాగా క్రేజ్ వచ్చింది కదా, 10 సంవత్సరాలు ముందు నుంచి.
10 సంవత్సరాల నుంచి క్రేజ్ ఎందుకు వచ్చిందంటే అన్న, ఇప్పుడు మా ఆచారం అనేది కొత్త మలుపు తిరగడం వల్ల క్రేజ్ వచ్చింది. యాక్చువల్గా మా ఆచారం ఏంటంటే ఉదయాన్నే పోతుని తీసుకొని ఇంటింటికి తిరగడము, సాయంత్రము సదర్కి వెళ్ళడము, ధనకు ధనకి ధన అనే ప్రొనౌన్సియేషన్ సౌండ్ తోటి బ్యాండ్ పెట్టుకోవడం ఉంది. ఇప్పుడు ఏమైపోయింది, డీజే పాశ్చాత్య సంస్కృతి వచ్చేసింది. పాశ్చాత్య సంస్కృతి రావడం వల్ల ఇప్పుడు ఆ క్రేజ్ పెరిగింది. ఇక కూరలు ఇవాళ కొంత మాస్ ట్రెండ్ మాస్.
ఓకే, ట్రెండ్ మార్చారు కాబట్టి దానివల్ల బాగా ఏమనిపిస్తుంది ఉన్న సదర్లో మొత్తం? అంటే సదర్ అనేది హైదరాబాద్లో గ్రాండ్గా జరుగుతుంది, ఆ హైదరాబాద్లో గ్రాండ్ జరిగేదే మీ సదర్, ఎట్లా అనిపిస్తుంది?
హైదరాబాద్లో మా సదరే గ్రాండే అని చెప్పలేమన్నా, అందరి సదర్ గ్రాండే. ఇప్పుడు నిన్న జరిగిన ప్రాంతాల్లో కూడా మన ఖైరతాబాద్ సదర్ కూడా గ్రాండ్గానే జరిగింది, ఖైరతాబాద్ సదర్ కూడా గ్రాండ్గానే జరిగింది, మన సైదాబాద్ సదర్ కూడా గ్రాండ్గా జరిగింది.
గ్రాండ్గా జరిగింది.
ఈ రెండు సదర్ అయితే
ఇప్పుడు దున్నపోతులు సదర్లో అదుపు తప్పుతుంటాయి, జనాల మీద పోతాయి, ఓసారి కంట్రోల్ తప్పి గతంలో కొంతమంది చనిపోయారు, తొక్కిసలాట జరిగి. ఎట్లా ఉంటుంది ఇలాంటి పరిస్థితుల్లో?
ఎట్లా ఉంటుంది అంటే అవి దున్నపోతులు అదుపు తప్పడానికి కారణము ఆ తీసుకొచ్చిన యజమానిది.
అంతేనా?
యజమాని ఎందుకంటే యజమాని దానిని హింసించకుండా మంచిగా తీసుకొస్తే ఏ దున్నపోతు కూడా చేయదు.
ఓకే,
వాడు తీసుకొచ్చి వాటికి అలవాటు లేనిది అప్పుడప్పుడే పైకి లేకమని లేపడము, ఆ ముక్కుని పెయిన్ చేయడము, అది ఇరిటేషన్ అవుతుంది.
ఇరిటేషన్.
రెగ్యులర్గా నువ్వు ప్రాక్టీస్ ఉంటే ఏం కాదన్నది.
ఓకే,
అది కొంతమంది తెలియక అప్పుడప్పుడు లేకపోతే ఇరిటేషన్ తోటి సీదరించుకొని తప్పించుకోవచ్చు.
ఎంత వస్తుందన్నా ఖర్చు మొత్తం ఎంత వస్తుంది?
ఈ సదర్ కన్నా ఈ ఖర్చు విషయం నాకు తెలియాలని నేను ఖర్చులలో పోను.
సో మీరెంత వేస్తారు డబ్బులు?
నేను అది పెద్ద
మీ మీ వంతు ఎంత వేస్తారు? ఎంత?
నేను ఒక రూపాయి ఇవ్వనన్న, అంత మా పిల్లలే చూసుకుంటారు, అంత వాళ్ళే కాంట్రిబ్యూషన్ చేసుకుంటారు.
అంతే.
నేను పెద్ద మనిషిలాగానే వ్యవహరిస్తాను.
లక్షలతో కూడుకున్న వ్యవహారం కదా ఇదంతా కూడా.
నేను పెద్ద మనిషిగానే వ్యవహరిస్తాను. ఇక ఏమన్నా సందీప్ యాదవ్
మీరు కూడా కేంద్రంలో అధికారంలో పార్టీలు ఉన్నారు కాబట్టి కిషన్ రెడ్డి గారు కూడా మొన్న వచ్చినారు, ఏమన్నా వాళ్ళు కూడా ఏమన్నా సపోర్ట్ చేస్తారా ఫండింగ్ రూపంలో?
అన్న, నేను ఒక వ్యక్తి కోసం సపోర్ట్ ఎప్పుడు అడగనన్నా. ఏదైనా సమస్య టోటల్ నా యాదవ్ జాతి కోసం సమస్య, నా యాదవ్ జాతి అభివృద్ధి చెందాలి, నా యాదవ్ జాతి విద్యాపరంగా ముందుకెళ్ళాలి, నా యాదవ్ జాతి వ్యాపారపరంగా ముందుకెళ్ళాలి, నా యాదవ్ జాతి ఉద్యోగపరంగా ముందుకెళ్ళాలి, నా యాదవ్ జాతి రాజ్యాధికారంలోకి రావాలని కోరుకుంటున్నాను.
ఫైనల్గా ఈ ఆవులని, ఈ పశువు సంబంధించి పశువులని కూడా ఇక్కడ పెంచడము, పోషించడము, ఈ ఆవు ఇంట్లో ఉంటే బాగుంటుంది, మంచిది అని అంటారు కదా, అసలు ఏంది అసలు ఎందుకు ఆవులను పెంచుతుంటారు?
ఆవుల ముక్కోటి దేవతలు ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు. మీరు ఈ మధ్య కొత్తగా చూసిండొచ్చు, పాశ్చాత్య దేశాల వాళ్ళు కూడా కౌ హగ్ అని చేస్తున్నారు.
కౌ హగ్
అని ఉన్నది, దానికి డబ్బులు ఛార్జ్ చేస్తున్నారు. అయితే సైంటిఫిక్గా మీరు ఎవరన్నా ఏదైనా బీపీ రేజ్ అయిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మీరు ఏదైనా అని పెద్ద ఆవు ఉంటుంది కదా, ఇంత కొంచెం పెద్ద ఆవు, దాని మీద మీరు 10 minutes ఇలా పెట్టి చూడండి. బీపీకి ట్యాబ్లెట్ వేసుకోవద్దు, 10 minutes పెట్టి చూడండి. 10 minutes తర్వాత మళ్ళీ మీరు బీపీ చెక్ చేసుకోండి అన్న, ఆటోమేటిక్ బీపీ నార్మల్ చేసుకొస్తుంది.
ఓకే,
ఈ దేశంలో కరోనా మహమ్మారి అందరి దగ్గరికి వెళ్ళింది, కానీ ఎవరింట్లో గోలు ఉండే వాళ్ళ ఇంటికి కరోనా రాలేదు.
రాలేదు.
ఇది ఛాలెంజ్గా నేను చెప్తున్నా. ఇందిరాపార్క్ గోశాలలో పనిచేసే సిబ్బందికి ఒకరికి కూడా రాలేదు, మా ఇంట్లో కూడా ఒకరికి కరోనా రాలేదు. నేను 150 మందిని కరోనా వచ్చిన వాళ్ళని తీసుకెళ్ళి క్వారంటైన్లో నేను వ్యాక్సిన్ ఇప్పించిన, కరోనా వచ్చిన వాళ్ళకి తీసుకెళ్ళి వ్యాక్సిన్ ఇప్పించిన. నా కరోనా మహమ్మారి నా దగ్గర రాలేదు. నా గోవు నా దగ్గరికి ఆ మహమ్మారి రానియలేదు. గోవు ఒక్కటి ఆక్సిజన్ గుంజుతుంది, ఆక్సిజన్ వదులుతాను, గాలి గుంజుతుంది. దానిలో మహత్యము. గోమూత్రము రోజు పొద్దున ఒక స్పూన్ తాగుతాం. మేము 3-4 ఏళ్ళ గోమూత్రం తాగుతాం పొద్దున లేస్తుంది, ఇలా పోసిన పాటి గోమూత్రం అవుతుంది. మన బ్లడ్ను అది డయాలసిస్ చేసినట్టు, డయాలసిస్ చేసినట్టు.
ఓకే, ఇంకా ఈ పేడ వేయడం, ఆవు పేడ కానీ ఆవు
ఆవు పేడ వేయడం వల్ల బ్యాక్టీరియా అనేది మన ఇంటికి రాదన్న. ఇంకా ప్రతి ఒక్క దాని వెనుక ఒక బలమైన కారణం ఉంటుంది. ఇప్పుడు మన వాళ్ళు ఏదో
అంటే ఈ సైంటిఫికే కాకుండా మనకేమన్నా మీకు కానీ మీ ఫ్యామిలీకి బాగా జరిగింది, అభివృద్ధి జరగడం కానీ కలిసి రావడం కానీ.
అన్న నేను ఇది చేసేది లాభం ఎప్పుడు ఆశించను.
లాభం
బజరంగ్ దీన్ని ఎవరు చూసినా వాళ్ళు నాకు ఇవ్వని అడుగుతున్నారు. మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నాకు కావాలని అడిగినారు, మన రఘునందన్ గారు వచ్చి నాకు కావాలని అడిగినారు. అదే సరే చూద్దాం తర్వాత.
రఘునందన్ రావు గారు వచ్చినారు ఇక్కడికి, ఓకే, ఈ ఒక ఆవు కాస్ట్ ఎంత ఉంటుందన్న?
వచ్చారు కదా, వచ్చారు కదా. ఇది 2.5 లక్షలు 3 లక్షలు ఉంటుంది.
ఇప్పుడు ఇంత చిన్నది
అన్న. ఇది మంచి బ్రీడ్ అన్న, ఒరిజినల్ లక్షణాలు వచ్చినాయి. 2 లక్షలకి అమ్ముడవుతా అమ్ముతాయి.
ఓకే, ఒక ఆవును అలాంటి ఆవును కొనాలంటే మనకి ఎంత అవుతుందన్న ఖర్చు?
లక్షలు లక్షలు కావాలన్న కంపల్సరీ. పూర్తి మంచి బ్రీడ్ లక్ష ఆవు ఉంటాయి. పుంగనూరులో కొన్ని లక్షలు ఉంటాయి అన్న. తోక కింద దాకా.
ఇప్పుడు దీన్ని పుంగనూరు బ్రీడ్,
దాని తోక కింద తగులుతుంది. ఈ లెంత్ ఉండాలి, గోపురం ఉండాలి, ఈ పొడవు లెంత్ ఉండాలి.
ఓకే,
దీంట్లో నంబర్స్ ఉంటాయి అన్న, 70B అది, 70B, 80B.
So ఇవన్నీ పుంగనూరు ఆవులు.
పుంగనూరు ఆవులు.
ఓకే, రైట్ అన్న, సదర్ శుభాకాంక్షలు మరోసారి.
Thank you మీకు కూడా.
రైట్ అన్న,
మీ ఛానల్ వారికి కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.